Tuni వస్త్ర ప్రపంచంలో సంచలనం ఉమాశంకర్ మల్టీమాల్.
పెళ్లి పవిత్రం, పట్టు ప్రశస్తం, మీకోసం ప్రత్యేకం.
మీ ఇంట జరిగే వివాహ వేడుకలకు నమ్మకమైన, నాణ్యమైన, స్వచ్ఛమైన వస్త్రాలు అందిస్తున్నాం. పెళ్లి పట్టు చీరల ప్రత్యేక నిలయం ఉమాశంకర్ మల్టీమాల్, జీవీఆర్ ప్లాజా, పెద్ద వీధి, తుని.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Guru Pournami పర్వదినాన్ని పురస్కరించుకుని కోరుకొండ మండలంలో షిరిడి సాయిబాబా ఆలయాలు బాబా భక్తులతో కిటకిటలాడాయి. అధిక సంఖ్యలో భక్తులు బాబా ఆలయాల్లో బాబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బూరుగుపూడి ద్వారకా షిరిడి సాయి ఆలయంలో ఆలయ కమిటీ చైర్మన్ కంటే కేశవరావు ఆధ్వర్యంలో ఆలయ గురుదేవులు మామిడిపల్లి రామారావుకు గురు సత్కార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కోరుకొండ పెట్రోల్ బంక్ సమీపంలో బాబావారి ఆలయం, రథం రోడ్డు హరేరామానగర్లోని బాబావారి ఆలయంలో అధిక సంఖ్యలో భక్తులు సాయినాథుని దర్శించుకుని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా బూరుగుపూడి, కోరుకొండ గ్రామాల్లో షిరిడి సాయిబాబా ఆలయాలకు అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు.
ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం నెల రోజులు కూడా అఖండ నామజపయజ్ఞం చేసి ఆఖరిని కార్తీక మాసం అనంతరం మేము పూర్ణాహుతి జరుపుతాం. చాలా వైభవపేతంగా జరుగుతుంది. అదేవిధంగా మరి వచ్చేటువంటి దసరా ఉత్సవాలు, బాబా గారు మరి పుణ్యతిథి ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తాం. బాబా గారు మరి ఆ 3 రోజులు కూడా అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. శ్రీరామనవమి, ఈ యొక్క మన ఈ గురు పౌర్ణమి ప్రత్యేకంగా విపరీతమైనటువంటి జనసమూహంతో కోలాహలంగా చేస్తూ ఉంటాం. పూర్వంగా ఆనవాయితీ అండి.
గురు పౌర్ణమి అనగా గురువు యొక్క ఆశీర్వచనం తీసుకోవడమే గురు పౌర్ణమి. గురువులకే గురువు సద్గురువు. సద్గురువు అంటే సాయినాథుడు. సాయినాథుడే మనందరికీ గురువు. ఆయన యొక్క ఆశీర్వచనాన్ని ఈ రోజున తీసుకుంటే ఆయన ఎంతో చేసినటువంటి ప్రతి ఒక్క పూజ కూడా 100 రెట్లు ఫలితాన్ని మనకు అందిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ గురు పౌర్ణమి రోజున బాబావారిని పూజించుకుని బాబావారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం.